నాగంపేట టు రాచపల్లి గ్రామాలకు వెళ్లే రహదారి సక్రమంగా లేదని వార్త ప్రచురితమైంది. నాగంపేట టు రాచపల్లి గ్రామానికి వెళ్లే రహదారి పనులకు నిధులు సమకూర్చాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కు గ్రామానికి చెందిన మల్లేష్ యాదవ్ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రోడ్డు నిర్మాణ పనులకు తన వద్ద సహాయ సహకారాలు అందజేస్తామని పేర్కొన్నారు.
మాకు పెద్ద సమస్య ఉన్నది. వర్షాకాలం వస్తే మాకు రోడ్డు దాటనీయది. మాకు మా ఊరి గ్రామ ప్రజల కోరిక మేరకు మాకు రోడ్డు నిర్మాణం డబల్ రోడ్డు, చుట్టూ 4 కిలోమీటర్ల పరిధిలో డబల్ రోడ్డు ఉన్నది, కానీ మా విలేజ్కి మాత్రం డబల్ రోడ్డు లేదు. 30 సంవత్సరాల క్రితం పోసిన సింగిల్ రోడ్డు, అప్పుడు కట్టిన కల్వర్ట్ అది మొత్తం శిథిలావస్థకు చేరింది. ఎప్పుడు ఏ ప్రమాదం జరిగేది తెలియదు. ప్రమాదం జరిగినాక చేయడం కన్నా ప్రమాదం జరగక ముందుకే దాన్ని మరమ్మతు చేయాలని కోరుకుంటున్నాం. కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ అన్న గారికి మా రాచపల్లి గ్రామ ప్రజల తరఫున మా యొక్క విన్నపం.